ఈ వీడియోలో మీకు వెకేషన్ స్పెషల్ ఇలాంటి ఫ్రాక్స్ అండ్ కార్డ్ సెట్ కలెక్షన్స్ని చూపిస్తాను. అంటే ఈ ఫ్యాబ్రిక్స్ కూడా అన్ని మనకి ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా మీకు ఇక్కడ నుంచి కార్డ్ సెట్స్ అండి. కార్డ్ సెట్స్లో మనకి ప్యాంట్ అండ్ టాప్ కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్ ఉందండి. ఇలా కాలర్తో వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఎలైన్ స్టైల్లో ఉంది డ్రెస్ అయితే. ఇవన్నీ థిక్ మెటీరియల్స్ అండి, హ్యాపీగా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. కాలర్కి కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. బ్లేజర్ కాలర్ స్టైల్లో కాలర్ దగ్గర కూడా మనకి ఎంబ్రాయిడరీ అనేది కవర్ అవుతుంది. స్లీవ్స్ మీకు ఎల్బో స్లీవ్స్ వస్తాయి. ఇలాగా ఎల్బో స్లీవ్స్ మీద కూడా వర్క్ వస్తుంది రెండు వైపులా. డెనిమ్స్ మీదకి లైక్ మన జీన్స్ మీదకి వేసుకోవచ్చు. కచ్ వర్క్ లాగా సింపుల్గా ఎంబ్రాయిడరీ, లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఇలాగ ప్రింటెడ్ కాన్సెప్ట్, ఇలా పాకెట్స్తో వచ్చింది. లుక్ అయితే చాలా బాగుంది. ఇలాగ షార్ట్ లెంత్లో వచ్చింది. బ్రైట్ బ్లూ కలర్ అండి, ఎంత బాగుందో చూసారా. మగ్గం వర్క్ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయండి. ఇలాగా చిన్న బటన్తో వస్తుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ డిఫరెంట్ వర్క్తో వచ్చింది. దీని స్లీవ్స్ మీద కూడా వర్క్ అనేది కొంచెం యూనిక్గా వచ్చింది ఈ ప్యాటర్న్లో. స్లీవ్స్కి రెండు వైపులా ఇలాగా మంచిగా వర్క్ వచ్చేస్తుంది, ఇటు ఇటు. ప్యూర్ వాటికన్ సిల్క్. ఇక్కడంతా పింటెక్స్ వస్తుంది. ఇక్కడంతా కూడా మన ఫ్లోరల్ ప్రింట్, కింద కొంచెం యాపిల్ కట్ లాగా వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి ఇలాగా గోల్డెన్ బటన్స్ వచ్చేస్తాయి. హాయ్ అండి, ఈ వీడియోలో మీకు వెకేషన్ స్పెషల్ ఇలాంటి ఫ్రాక్స్ అండ్ కార్డ్ సెట్ కలెక్షన్స్ని చూపిస్తాను. సో Modern Maharaniలో ఇప్పటివరకు వచ్చిన వెకేషన్ అవుట్ఫిట్స్ ఒక ఎత్తు అయితే, ఈ వీడియోలో చూసే కలెక్షన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. డైరెక్ట్గా మనం ఫ్యాక్టరీస్ నుంచి సోర్స్ చేసాము. ఇవన్నీ కూడా చాలా రకాల ట్రావెలింగ్ కంట్రీస్ ఉంటాయి కదా, అలాంటి కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసే ఫ్యాక్టరీస్ నుంచి మనం సోర్స్ చేసాము. ప్రైస్ కూడా ది బెస్ట్గా ఉంటుంది. అండ్ డిజైన్స్ అయితే మీకు ఎక్కడ దొరకవండి. అట్లీస్ట్ ఈ వీడియోలో చూసే ఒక 90% ఆఫ్ the collections మీకు ఎక్కడ దొరకవు. ఇందులో ఫ్రాక్స్ ఉన్నాయి. ఇలాగ మిడ్ లెంత్, ఇంకొంచెం షార్ట్ లెంత్, ఇంకొంచెం లాంగ్ లెంత్లో ఉండే ఫ్రాక్స్ అండ్ కార్డ్ సెట్స్ అండి. చాలా యూనిక్ ఉన్నాయి. అండ్ ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి మ్యాచ్ అయ్యే వెరైటీస్. జస్ట్ ఒక గ్లిమ్స్ అయితే చూడండి. ఇదంతా ఈ ఫ్యాబ్రిక్స్ కూడా అన్నీ మనకి ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా మీకు ఫ్రాక్ కలెక్షన్స్ ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి కార్డ్ సెట్స్ అండి. కార్డ్ సెట్స్లో మనకి ప్యాంట్ అండ్ టాప్, ఆ టాప్ లెంత్లో కూడా మనకి షార్ట్ అండ్ లాంగ్ లెంత్ వచ్చే వెరైటీస్ బోల్డ్ ఉన్నాయి. అన్ని ఏజ్ గ్రూప్స్ వారిని దృష్టిలో పెట్టుకొని తీసుకొచ్చిన వెరైటీస్ ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. Modern Maharani located at KPHB road number 1 near metro station అండి. KPHB metro నుంచి జస్ట్ మీరు ఒక 4 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము. 1000 అండ్ అబవ్ ఉంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ అండి. ఎంత మంచి క్వాలిటీతో భలే కంఫర్ట్గా ఉంది. కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్ ఉందండి. ఇలా కాలర్తో వచ్చేస్తుంది. ఈ బటన్స్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ. స్లీవ్స్ చూసారంటే ఇలా షోల్డర్తో అటాచ్ అయిపోయింది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్కే. అండ్ ఇట్లా ఎలైన్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ ఈ కొబ్బరి చెట్టు థ్రెడ్ వర్క్తో వచ్చేసి ఇదంతా కూడా బీడ్ వర్క్ వచ్చిందండి. మగ్గం వర్క్ సింపుల్గా ఒకసారి మనం ఐరన్ చేసుకుంటే సూపర్బ్ ఉంటుంది డ్రెస్ అయితే. ఫినిషింగ్ అదంతా చాలా నీట్గా ఉంటుందండి. చిన్న స్లిట్, ఇటువైపున కూడా ఎంబ్రాయిడరీ. ఈ డిజైన్ ఏంటంటే మీకు small, medium, large, XL, double XL వరకు వచ్చింది. స్మాల్ సైజ్ నుంచి కూడా వచ్చింది. ఇక్కడ నేను వేసుకున్నది మీడియం సైజ్ అండి. సో కంఫర్టబుల్గా హ్యాపీగా వేసుకోవచ్చు. లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇయర్ ఎండింగ్ ఈవెంట్స్ కూడా మంచి డ్రెస్ మీరు ఆఫీస్కి అలా వేసుకెళ్ళడానికి. 1999 is the price అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వైట్ కలర్లో అండి. ఇది కూడా సేమ్ మెటీరియల్, సేమ్ మనం ఫ్యాక్టరీస్ నుంచే సోర్స్ చేసాము. ఎక్స్పోర్ట్ చేస్తారండి. ఈ ఫ్యాక్టరీస్ వాళ్ళు ఏంటంటే చాలా ట్రావెలింగ్ రిలేటెడ్ వెకేషన్ కంట్రీస్ ఉంటాయి కదా, అలాంటి కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. అండ్ ఇలాగ వీనెక్ వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ. దీని స్లీవ్స్ కూడా చాలా యూనిక్గా వచ్చాయి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, ఎలైన్ స్టైల్లో ఉంది డ్రెస్ అయితే. వైట్ కదా మనకి, ఇది మెటీరియల్ తిక్కుగా ఉంటుంది. అండ్ ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. వీటన్నిటికీ నీట్ ఫినిషింగ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా small, medium, large, XL, double XL size దాకా ఉంటుంది. 1799 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా మనకి కాటన్లోనే కొంచెం క్రష్ లుక్తో వస్తుంది. ఇది కూడా ఎలైన్ స్టైల్లో. ఇవన్నీ థిక్ మెటీరియల్స్ అండి, హ్యాపీగా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. కాలర్కి కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ. స్లీవ్స్ మనకి విత్ ఎలాస్టిక్తో వస్తుంది. ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ ఉంటుంది ఇలా. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ హిప్ బెల్ట్ విత్ ఎంబ్రాయిడరీనే ఉంది. డ్రెస్ అంతా కూడా మనకి ఇలా హెవీ ఎంబ్రాయిడరీ, స్లిట్ స్టైల్ ఉంటుంది కానీ స్లిట్ ఏం లేదు. కొంచెం ఇది లెంతీగా కూడా వస్తుందండి. ఇందాక ఫస్ట్ రెండు మనకి నీ బిలో వచ్చేస్తుంది. మీకు మెజర్మెంట్స్ అది కావాలన్నా చెప్తాను, ఒకసారి విజిట్ అవ్వండి షాప్కి. అండ్ ఇది కూడా స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. 1999. మెటీరియల్ క్వాలిటీ మాత్రం టాప్ నాచ్ ఉంటుందండి. అంటే దీన్ని మీరు వచ్చే క్వాలిటీ చూసి పెద్ద బ్రాండెడ్ షోరూమ్స్ కంపేర్ చేసుకుంటే నేను ఎంత రీజనబుల్గా ఇస్తున్నానో మీకు అర్థమవుతుంది. అంటే మళ్ళీ వీటిలో కాపీస్ ఉండి నార్మల్ అలా కంపేర్ చేసుకుంటే మీకు ఇది ఎక్స్పెన్సివ్గా అనిపిస్తుంది. లో రేంజ్లో కావాలంటే మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. This is especially for exclusive range అనమాట. అండ్ ఇది కూడా మనకు ఒక మంచి సెటిల్డ్ కలర్ అండి. ఇలా బ్లేజర్ కాలర్ స్టైల్లో కాలర్ దగ్గర కూడా మనకి ఎంబ్రాయిడరీ అనేది కవర్ అవుతుంది. అంటే మీరు ఇలా పెట్టుకోవాలన్నా బాగుంటుంది, ఇలా వదిలేయాలన్నా ఓకే. మనం ఒక బటన్ ఓపెన్ చేస్తే ఇది కొంచెం డీప్గా ఏదైనా ట్యాన్ టాప్ అలా వేసుకుని కూడా స్టైల్ చేయొచ్చు. అందుకనే మీకు ఇది ఎంబ్రాయిడరీ ఇలా లోపల కూడా వచ్చింది. ఓకే, అండ్ స్లీవ్స్కి వచ్చేసి ఇలాగా ఎలాస్టిక్ వస్తుందండి. ఇలా చిన్న పఫ్ లాగా వస్తుంది. అండ్ హిప్ బెల్ట్ దగ్గర మీకు బ్యాక్ ఎలాస్టిక్ ఉంటుంది, ఫ్రంట్ ఏమో ఇలాగా ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఇదంతా హెవీ ఎంబ్రాయిడరీ, ఫ్రాక్ అంతా కూడా హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇది మీకు ప్రైస్ రేంజ్ 1699 అండి. ఫ్రాక్లోనే కింద ఇలాగా సింపుల్గా లేస్ అనేది ఉంటుంది. ఎలైన్ స్టైల్ చాలా క్యూట్గా ఉంటుందండి. అంటే ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు లైక్ తీసుకోగలిగిన డిజైన్ అనమాట. ఇందులో కూడా small, medium, large, XL, double XL దాకా సైజెస్ ఉంటాయి. సో ఇలాగా వెనక వైపునేమో మనకి ఎలాస్టిక్ వస్తుంది. సో that fitting అనేది చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి లైట్ బేబీ పింక్ షేడ్లో వచ్చింది ఈ డిజైన్. ఇది మెషిన్తో చేసిన వర్కే కానీ వీనెక్తో నెక్ ప్యాటర్న్ స్టైలిష్గా ఉంది. ఈ వర్క్ చూసారండి ఎంత స్టైలిష్గా ఉందో. స్లీవ్స్ మీకు ఎల్బో స్లీవ్స్ వస్తాయి. ఇలాగా ఎల్బో స్లీవ్స్ మీద కూడా వర్క్ వస్తుంది రెండు వైపులా. హిప్ బెల్ట్ దగ్గర కూడా వర్క్ ఉంటుంది. అండ్ కింద ఈ పార్ట్ అంతా కూడా మనకి డిఫరెంట్గా లోటస్ వర్క్ లాగా ఇచ్చారనమాట. ఎంబ్రాయిడరీలోనే చాలా స్టైలిష్ ప్యాటర్న్ వచ్చిందండి. ఇది ఎస్ సైజ్, మీకు medium, large, XL, double XL sizes దాకా ఉంటాయి. దీనికి కూడా మనకి బ్యాక్ ఎలాస్టిక్ వచ్చింది.
అన్నీ కూడా పర్ఫెక్ట్ ఫర్ వెకేషన్ అవుట్ఫిట్స్ అండి. అండ్ ఇది మీకు 1699 రేంజ్లో ఉంది. 1699 free shipping with lining వచ్చింది. ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్ అండి, బ్రిక్ ఆరెంజ్. మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలర్ కదా. ఇలా దీని మీద కూడా సేమ్ వర్క్. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ట్రెండింగ్ కలర్ కాబట్టి మనకి ఫొటోస్కి దానికి కూడా మంచిగా వస్తుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వన్, సో ఇది వచ్చేసి మనం డెనిమ్స్ మీదకి లైక్ మనం జీన్స్ మీదకి వేసుకోవచ్చు. కచ్ వర్క్ లాగా సింపుల్గా ఎంబ్రాయిడరీ. ఇది కూడా మనం ఎక్స్పోర్ట్ చేసే ఫ్యాక్టరీస్ నుంచే సోర్స్ చేసాము. ఇలాగా ఇక్కడ ఒక బటన్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా హెవీగా ఎంబ్రాయిడరీ ఉందండి. క్యూట్గా ఉంది డిజైన్ అయితే. ఇది మీకు 1399 పడుతుంది. ఇలా మెటీరియల్ క్వాలిటీ బాగుంటుందండి. ప్యూర్ లెనిన్ మెటీరియల్ పైన మనకి ఇలాగా వర్క్తో వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా small, medium, large, XL, double XL sizes దాకా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు ఫ్రాక్లోనే కొంచెం లైక్ సౌత్ కాటన్ స్టైల్లో ఉంటుంది. ఇదంతా ప్రింట్ అండి. షార్ట్ స్లీవ్స్తో లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఇలాగ ప్రింటెడ్ కాన్సెప్ట్, ఇలా పాకెట్స్తో వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు మిడిల్ స్లిట్ ఉంటుంది. కింద కూడా మళ్ళీ ప్రింట్తో హైలైట్ అయిపోతుంది. సైడ్ ఇలాగా కట్స్ ఏం లేకుండా మిడిల్ స్లిట్తో వచ్చేస్తుంది. సింగిల్ ఫ్రాక్. అండ్ దీనికి ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుందండి. యోక్ కట్ అంటారు కదా, ఆ కట్తో వస్తుంది కాబట్టి ఇది ఫిట్టింగ్ చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. ఈ ప్రింట్ ఏదైతే మీకు ఫ్రంట్ ఉందో బ్యాక్ కూడా వస్తుంది. అండ్ దీనికి హిప్ బెల్ట్ వచ్చేస్తుందండి. సేమ్ ప్రింట్ కాన్సెప్ట్లో హిప్ బెల్ట్ వస్తుంది. బౌలాగా కూడా చేసుకోవచ్చు. ఇది మీకు 1099 రూపీస్లో ఉంది. మొత్తం డ్రెస్ అంతా ప్రింట్తో హైలైట్ అయింది. ఎంబ్రాయిడరీ వద్దు అనుకుంటే మంచి ఆప్షను. సో ఇందాక ఇది ఇంకో కలర్లో చూసాం కదా, ఇందులో మనకి లైట్ బేబీ పింక్ కలర్లో విత్ డిఫరెంట్ ఎంబ్రాయిడరీతో వచ్చింది. ఇలాగా కాటన్లోనే మనకి ఇలాగా లైక్ ఇదంతా సింపుల్ సెల్ఫ్ ఎంబ్రాయిడరీతో ఉంటుంది డ్రెస్ అంతా. అండ్ ఇక్కడ పైన ఏమో మెషిన్ ఎంబ్రాయిడరీ ఈ విధంగా వస్తుందండి. లోటస్ డిజైన్. స్లీవ్స్ అంతా కూడా ఇలా వచ్చేసి ఇక్కడంతా కూడా మనకి ఎలాస్టిక్తో ఉంది. అండ్ కిందంతా కూడా ఇలా ఫ్రాక్లో మంచి ఎంబ్రాయిడరీ విత్ లైనింగ్ ఉంటుందండి. వీటన్నిటికీ కూడా పాకెట్స్ వస్తాయి. చాలా స్టైలిష్గా అయితే ఉంటాయి. అన్నిటికీ పాకెట్స్ వస్తాయి. ఇవి షార్ట్ లెంత్ అనుకున్న వాళ్ళు ఏంటంటే మన దగ్గర ఉండే డెనిమ్స్ తోటి పేరప్ చేసుకోవచ్చు, ఏదైనా బాటమ్స్ తోటి. 1699 is the price. Shipping అనేది ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్, ఇది డెనిమ్ కలర్లో లుక్ అయితే భలే వచ్చిందండి. కొంచెం ఆలియా కట్ స్టైల్లో వీనెక్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ. ఈవెన్ మెటీరియల్ లోపల కూడా మీరు ఇది ఎంబోజింగ్ స్టైల్లోనే సెల్ఫ్ ఉంది చూసారా, సెల్ఫ్ వీవ్లో అలాంటి డిజైన్ వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ అండి. స్లీవ్స్ వచ్చేసి షార్ట్ స్లీవ్స్ అండ్ ఇలాగా ఇక్కడ చిన్న బౌలాగా ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుంది. ఇలాగ షార్ట్ లెంత్లో వచ్చింది. మీకు ఇప్పుడు చూస్తున్నది ఎం సైజ్ అండి. Small, medium, large, XL, double XL size దాకా ఉంటుంది. ఇవన్నీ మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వచ్చేస్తాయండి. వెకేషన్ అవుట్ఫిట్స్ కదా, ఫొటోస్కి దానికి చాలా బాగుంటుంది మీకు.
ప్రైస్ వచ్చేసి 1599. మీరు దగ్గరకు వచ్చి దీని క్వాలిటీ చూస్తే you can feel the fabric అండి. దాని ఎక్స్క్లూజివ్నెస్ అనేది మీకు అర్థమవుతుంది. ఇవన్నీ ఫ్రాక్స్. ఇప్పుడు నేను కార్డ్ సెట్స్ చూపిస్తాను. కార్డ్ సెట్స్లో కూడా మీరు ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కావాల్సిన వెరైటీస్ అయితే ఉన్నాయి ఈ వీడియోలో. ఇది వచ్చేసి మనకి ప్యూర్ వాటికన్ సిల్క్ మెటీరియల్లో వస్తుందండి. ఇలాగా డిజైన్ విత్ కాలర్తో వస్తుందండి. ఇదంతా కూడా మగ్గం వర్క్. మీకు స్లీవ్స్ మీద షోల్డర్ నుంచి డ్రాప్ అయ్యేలాగా మగ్గం వర్క్ అయితే వచ్చేస్తుంది రెండు వైపులా. మిగతా అంతా ఖాళీగా ఉంటుంది. బ్రైట్ బ్లూ కలర్ అండి. ఎంత బాగుందో చూసారా మగ్గం వర్క్. కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మిడిల్లో చిన్న స్లిట్ ఉంటుంది. కంఫర్టబుల్ మెటీరియల్ అండి. ఇలా స్లీవ్స్ వచ్చేసి, సారీ, బాటమ్ వచ్చేసి మనకి సేమ్ వాటికన్ సిల్క్ మెటీరియల్తోనే వస్తుంది. ప్రైస్ మీకు 1599 అండి. రెండు వైపులా హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. Pure material. ఇందులో మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే డార్క్ బ్రిక్ ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో medium to XXL sizes ఉంటాయండి. Medium, large, XL, XXL size దాకా అవైలబుల్ ఉంటాయి. So pure Vatican silk material. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలా కార్సెట్లో ఇందాక చూసాం కదా, అదే బ్రాండ్స్ నుంచి వచ్చాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుందండి. ఇలాగా ఇవి ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయండి. ఇలాగా చిన్న బటన్తో వస్తుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ. మీకు ఇది కట్స్ ఉంటాయి, లైక్ సారీ పాకెట్స్ ఉంటాయి దీనికి. అండ్ ఇది ఎలైన్ స్టైల్లో మళ్ళీ ఇక్కడ ఎంబ్రాయిడరీ వస్తుంది. కొంచెం ఫుల్ లెంత్ కావాలి అనుకునే వారికి బాగుంటుంది ఇది. ఇందాక చూసినవన్నీ మీకు కొంచెం షార్ట్ లెంత్ కదా. ఫ్రాక్స్లో విత్ పాకెట్స్తో బాటమ్ వచ్చేస్తుందండి. మెటీరియల్ వచ్చేసి ఇది 1099. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ కొంచెం ఫాల్ మెటీరియల్తో ఉంటుంది ఇలాగ. ఇందులో కూడా మనకి 2 కలర్ ఆప్షన్స్ వచ్చాయండి. ఇలా కాలర్ మీద అంతా కూడా వర్క్ అయితే వచ్చింది. అండ్ పాకెట్కి కూడా వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి స్లీవ్స్కి వచ్చిన work. This is palazzo. Material అయితే చాలా ఫాలింగ్ ఉందండి. పర్సనల్గా కూడా నాకు బాగా నచ్చింది. ఇక్కడ సింపుల్గా స్లిట్ వచ్చేసి టూ షార్ట్ లేకుండా టూ లెందీ లేకుండా ఒక మంచి స్టైలిష్ ప్యాటర్న్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. ఇది ప్రైస్ రేంజ్ మీకు ఓన్లీ 1199 అండి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ సేమ్ మెటీరియల్లో ఇలా. సో ఇది మనకి 1099 రేంజ్లో వస్తుందండి. ఇది కూడా ఇలాగా డిఫరెంట్ వర్క్తో వచ్చింది. దీని స్లీవ్స్ మీద కూడా వర్క్ అనేది కొంచెం యూనిక్గా వచ్చింది ఈ ప్యాటర్న్లో. బాటమ్ వచ్చేసి ఇలా. సో ఇవన్నీ కూడా కార్డ్ సెట్సే. లేదు ఇంకొంచెం ట్రెడిషనల్ లుక్తోనే కావాలి అనుకుంటే ఇది చూడండి. సేమ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్తో ప్రింట్స్ ఇంకా డిజైనింగ్ అంతా కొంచెం మనందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వీ నెక్ ఇలాగ చిప్ వర్క్, బీడ్ వర్క్ అది వస్తుంది. స్లీవ్స్కి కూడా ఇలాగా మనకి బలూన్ స్లీవ్స్ లుక్తో వస్తుందండి. ఇక్కడ పాకెట్స్ వచ్చాయి. అంతగా ఏం విజిబుల్ ఉండదు. ఎలైన్ స్టైల్లో వచ్చేస్తుందండి. Pure material look, colour combination కూడా చాలా బాగుంది. ఎయిర్పోర్ట్ లుక్స్కి దానికి కూడా వాడుకోవచ్చు అండి. ఇవన్నీ చూస్తున్నారు కదా. అండ్ బాటమ్ వచ్చేసి మనకి వైడర్ లెగ్ ప్యాంట్స్తో వచ్చింది.
అండ్ దీని ప్రైజింగ్ వచ్చేసి 1599. మీరు ఒకసారి విజిట్ చేసి ఈ క్వాలిటీ అనేది, కంఫర్ట్ అనేది ఫీల్ అవ్వండి, సో that మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ డిజైన్ ఇలాగా సింపుల్గా మగ్గం వర్క్తో వస్తుందండి. స్లీవ్స్కి రెండు వైపులా ఇలాగా వర్క్ వస్తుంది. స్లీవ్స్కి రెండు వైపులా ఇలాగా మంచిగా వర్క్ వచ్చేస్తుంది ఇటు ఇటు. అండ్ బాటమ్ వచ్చేసి కొంచెం మగ్గం వర్క్తో వస్తుంది. ఇది కూడా వెకేషన్కి కానీ ఇయర్ ఎండింగ్ పార్టీస్కి వేసుకెళ్ళడానికి చాలా బాగుంది కలర్ అది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1099 రూపీస్ ఓన్లీ అండి. సో ఇందాక చూసినవన్నీ మనకి ఫ్యాబ్రిక్ వీటన్నిటికంటే చాలా టాప్ నాచ్ ఉంది కాబట్టి ఆ రేట్లు. అండ్ ఇది మీకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే ఇలాంటి వెరైటీస్ కూడా చూడొచ్చు. ఇది కూడా ఎక్స్క్లూజివ్ వన్ అండి. మెటీరియల్ బటర్ మస్లిన్ మెటీరియల్తో ఇలాగా బ్లేజర్ కాలర్, దీని మీద కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ అనేది వచ్చింది. స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి, ఎలైన్ స్టైల్లో ఉంటుంది, చిన్న స్లిట్ ఉంటుంది. వీటికి ప్యూర్ కాటన్ లైనింగ్తో ఎండ్ అయింది. ఇది వచ్చేసి షాంతూన్ మెటీరియల్తో బాటమ్ అండి. షాంతూన్ మెటీరియల్తో బాటమ్. ఇది ప్రైస్ వచ్చేసి 1899. ఇక్కడ వచ్చిన మగ్గం వర్క్ కూడా చాలా బాగుంది ప్రెటీగా. నెక్స్ట్ వన్ కొంచెం బడ్జెట్ రేంజ్లో మీకు 899లోనే వస్తుంది. ఇది కూడా వాటికన్ సిల్కే, కానీ దీని మీద మగ్గం వర్క్స్ ఎక్కడా లేదు, సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉందండి. మెటీరియల్ ఇది కూడా బాగుంది. మీకు ఒకవేళ బడ్జెట్ రేంజ్లో కావాలనుకుంటే బెస్ట్ అవుట్ఫిట్. దీనికి కూడా ఇలాగ ఎలాస్టిక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇలాగ మీకు కొంచెం వైడర్ ప్యాంట్సే వచ్చాయి, చాలా reasonable. Medium to XXL సైజెస్లో ఉంటుందండి. ఎనీ టూ అవుట్ఫిట్స్ అలా తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇది కూడా మీకు 899 రేంజ్లోనే ప్యూర్ వాటికన్ సిల్క్. ఇక్కడంతా పింటెక్స్ వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి ఇలాగా కట్స్ వచ్చేస్తాయి. సేమ్ మెటీరియల్తో బాటమ్కి కూడా మనకి కొంచెం వైడ్ లెగ్ ప్యాంట్సే వచ్చాయండి. ఇది కూడా 899, medium to XXL sizes available. Next వచ్చేసి ప్రింటెడ్ కాన్సెప్ట్లో ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ప్రింట్ ఉంటుంది. ఎయిర్పోర్ట్ లుక్స్కి కూడా చాలా బాగుంటుందండి ఇదైతే కనుక. అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇక్కడంతా మగ్గం వర్క్ వచ్చింది చూడండి, క్లోజర్గా చాలా ప్రెటీగా ఉంది వర్క్ అయితే. అండ్ స్లీవ్స్ కూడా మనకి కొంచెం హైలైట్గా వచ్చాయండి. ఇలాగా పొజిషన్ ప్రింట్ అంటారు కదా, ఆ ప్రింట్తో వచ్చాయి రెండు వైపులా స్లీవ్స్. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఒక డిఫరెంట్ కలర్ తోటి ప్యూర్ మెటీరియల్తో వచ్చింది. ఇది బాటమ్స్ అండి, అంటే ట్రాన్స్పరెంట్ లేకుండా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. కొంచెం సిమిలర్ కలర్లోనే ఇలాగ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ కింద కొంచెం యాపిల్ కట్ లాగా వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి ఇలాగా గోల్డెన్ బటన్స్ వచ్చేస్తాయి. అండ్ స్లీవ్స్ వచ్చేసి కొంచెం యూనిక్గా వచ్చాయండి. దీనికి ఇలాగా పఫీ స్లీవ్స్ వస్తాయి, బలూన్ స్లీవ్స్. అండ్ బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. ఇది కూడా అఫోర్డబుల్ రేంజ్లోనే ఉందండి.
ఇలాగా. అండ్ ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 699, 699 ఓన్లీ. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మస్లిన్ మెటీరియల్లోనే. అండ్ ఇది ఒకటి మీకు చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటుంది ఆఫీస్ వేర్కి కూడా. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలాగ ప్రింట్ వస్తుందండి, పీకాక్ ప్రింట్. ఇదైతే స్లీవ్లెస్ ఉంటుంది. అండ్ యా, దీని లోపల స్లీవ్స్ ఉంటాయి, కావాల్స్తే అటాచ్ చేసుకోవచ్చు. స్లీవ్లెస్ ప్యాటర్న్లో ఇది చాలా బాగుంటుందండి, just at ₹799. ఇది బాటమ్ కూడా సేమ్ మెటీరియల్, మెటీరియల్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. సో ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇలా మీకు కొంచెం అఫోర్డబుల్ రేంజ్లో కావాలన్నా, హెవీలో కావాలన్నా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉంటాయి. Please do visit Modern Maharani. Thank you.